Hi students and parents, welcome back to my channel. EAPCET engineering సంబంధించిన రెండు పాయింట్ వన్ సిక్స్ లక్షల రెండు లక్షల పదహారు వేల అప్లికేషన్స్ అయితే ఇప్పటి వరకు వచ్చినాయి అని ఒక సమాచారం. ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఎప్సెట్ అధికారులు ఈసారి కేవలం ఎస్సీ అని కాకుండా అందులోని అన్ని కులాల వారిగా దరఖాస్తులు స్వీకరణ రెండు వందల యాభై రూపాయలు మరి ఆలస్య రుసుంతో దొరకు మరి తొమ్మిదో తారీఖు అయిపోయి అయిపోయింది. ఈరోజు పదో తారీఖు. ఇప్పటి వరకు ఇంజనీరింగ్లో కేవలం ఇంజనీరింగ్లో రెండు లక్షల పదహారు వేలు, అగ్రికల్చర్లో రెండు లక్షల ఎనభై నాలుగు అంటే two point nine six two point two point nine మరి మూడు లక్షల దాకా వచ్చేసినాయి అమ్మ దరఖాస్తులు. మూడు లక్షల దాకా రెండు అగ్రికల్చర్ ఇంజనీరింగ్కి రెండు లక్షల పదహారు వేలు, అగ్రికల్చర్ విభాగానికి ఎనభై నాలుగు వేల మంది దరఖాస్తులు. వివిధ అపరాధ రుసుంతో కలిపి ఇంకా ఇరవై నాలుగో తేదీ వరకు గడువు ఉంది. ఇప్పటి వరకు ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ ఎస్సీ కులాల నుండి ఇరవై ఐదు వేల మూడు వందలు, అగ్రికల్చర్కి ఇరవై ఒక్క వేల రెండు వందల దరఖాస్తులు అయితే ప్రత్యేకించి మాదిగ విభాగంలో పదమూడు వేల రెండు వందల ఎనభై ఏడు యాభై ఫిఫ్టీ టూ పర్సెంట్ అగ్రికల్ అగ్రికల్చర్కి సంబంధించి మాదిగ విభాగంలో అరవై పర్సెంట్ మంది దరఖాస్తు చేసుకున్నారు. మాలల్లో ఇంజనీరింగ్కు ముప్పై పర్సెంట్, అగ్రికల్చర్లో ఇరవై ఐదు పర్సెంట్ శాతం మంది దరఖాస్తులు సమర్పించారు. మిగిలినవి రెండు సామాజిక వర్గాల్లో అని ఉపకులాల నుంచి వచ్చినవి. అసెంబ్లీలో బిల్లు ఆమోదించిన ప్రకారం మాదిగలు అధిక అధికంగా ఉన్న గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలకు తొమ్మిది శాతము, మాలలు అధికంగా ఉన్న గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలకు ఐదు శాతము, గ్రూప్ వన్లో పదిహేను కులాలకు ఒక శాతం రిజర్వేషన్ అయితే కల్పిస్తారు. ఇది స్టూడెంట్స్ మరి రెండు లక్షల పదహారు వేలు అంటే లాస్ట్ ఇయర్ ఎంతమంది ఉంటారు ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన ఇంజనీరింగు ఇంజనీరింగ్ భాగంలో రెండు లక్షల యాభై నాలుగు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారమ్మ. రెండు ఈసారి రెండు లక్షల పదహారు వేల మంది వచ్చారు. అంటే పెద్దగా తగ్గినట్టయితే మరి కనిపించటం లేదు. ఎందుకంటే మరి ఇంజనీరింగ్ మరి అది ఎనభై వేల మంది, అగ్రికల్చర్ అయితే ఎనభై వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇక్కడ మరి పెద్దగా తగ్గినట్టయితే మనకి సపోజ్ ఇక్కడ చూసినట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఒక్క వేల మంది, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకసారి డేటా చూస్తే మరి తొంభై నాలుగు వేల మంది ఆల్రెడీ ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరము ఇరవై ఇరవై ఐదులో ఎనభై వేల మంది ఆల్రెడీ అగ్రి ఫార్మాలో రిజిస్టర్ చేసుకున్నారు, ఓన్లీ తెలంగాణ వాళ్ళు. ఇక్కడ చూసినట్టయితే రెండు లక్షల యాభై నాలుగు వేలు రెండు లక్షల యాభై నాలుగు అంటే రెండు లక్షల పదహారు వేలు ఇప్పుడు పెద్దగా తగ్గినట్టయితే మరి కనిపించట్లేదు. పెద్దగా ఇక్కడ పెద్దగా డిఫరెన్స్ ఏం కనిపిస్తలేదు. వీళ్ళు రెండు లక్షల నలభై ఆరు వేల మంది పరీక్ష కాదు, రెండు లక్షల యాభై నాలుగు వేల మంది ఇంజనీరింగ్ చూడండి ఇక్కడ అదే మనకి ఇంజనీరింగ్ విభాగానికి రెండు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల యాభై మంది వెబ్సైట్కి దరఖాస్తు చేసుకో, వారిలో రెండు లక్షల నలభై వేల మంది మరి హాజరయ్యారు. రెండు లక్షల యాభై నాలుగు. ఇప్పుడేమో రెండు లక్షల పదహారు వేల మంది ఆల్రెడీ ఉన్నారు. ఆల్రెడీ మరి కాంపిటీషను పెద్దగా తగ్గినట్టు అయితే ఏమీ కనిపించటం లేదు. మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పిల్లలు లేకపోయినా కానీ మరి అగ్రికల్చర్కి సంబంధించిన వీళ్ళకు కూడా ఈ డీటెయిల్స్ సంబంధించిన పెద్దగా తగ్గినట్టు అయితే ఇక్కడ మరి పెద్దగా ఏం కాకపోతే ఏంటంటే కొద్దిగా పెద్ద భారీ ఎత్తున కానీ రెండు ఇరవై నాలుగులో ఇంజనీరింగ్ అగ్ని అగ్రికల్చర్కి మరి హాజరు తొంభై నాలుగు. లాస్ట్ ఇయర్ ఏం చేశారు మరి తొంభై నాలుగు వేల మంది, ఇప్పుడు ఆల్రెడీ ఎనభై వేల మంది అగ్రి ఫార్మసీకి వచ్చేసారు పిల్లలు, స్టూడెంట్స్. ఇప్పుడు ఇక్కడైతే ఇక్కడ తగ్గారు రెండు లక్షల యాభై నాలుగు వేలు. మరి చూసినట్టయితే ఇప్పుడు రెండు లక్షల పదహారు వేలు, లాస్ట్ ఇయర్ రెండు లక్షల యాభై నాలుగు వేలు. అంటే దీనికి ఆల్మోస్ట్ ఆల్ ఒక నలభై వేల మంది. పెద్దగా కాంపిటీషన్, అసలు కాంపిటీషన్ పెరిగిందా తగ్గిందా మరి కామెంట్ చేయండి. మరి మన ఛానల్లో ఎవరైతే చూస్తున్నారో మరి మరి పిల్లల స్టూడెంట్స్ అందరూ, తెలంగాణ స్టూడెంట్స్ అందరూ టీ tgeapcet competition పెరిగిందా తగ్గిందా ఒకసారి కామెంట్ చేయండి. All the best, thank you, bye.